Harshasai కేసులో మరో ఆడియో సంచలనంగా మారింది. హర్షసాయికి బాధితురాలు లవ్ ప్రపోజ్ చేస్తూ పర్సనల్ గా క్లోజ్ గా మాట్లాడిన ఆడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. నువ్వు చాలా అందంగా ఉంటావు, కృష్ణుడిలా కళ్ళు ఉంటాయని ఆమె చెప్తుంది. అంతగా ఇష్టపడిన ఆమె ఎందుకు హర్షసాయిపై లైంగిక వేధింపుల కేసు పెట్టిందని ప్రశ్నలు వినిపిస్తున్నాయి.
పొద్దున్న లేస్తే మనుషులతోనే పని చేసుకుంటాం కదా.
అవును.
మనుషులు ఎవరు?
సరే, I love you.
ఉమ్,
కొంచెం రొమాంటిక్ మాట్లాడదామా?
ఉమ్,
వద్దులే అది. సమ్ టైమ్స్ నాకెలా అనిపిస్తుంది అంటే, మన ఇద్దరము డిబేట్ కి ఎలా కూర్చోగలుగుతామో ఒకరినొకరితో, ప్రేమ మాటలకి ఎలా కూర్చోగలుగుతామే అని చెప్పి ఫీలింగ్ వస్తుంది తెలుసా.
ఉమ్.
నాకు నా చెయ్యి నీ జుట్టు మీద పెట్టాలని ఉంటది, దగ్గర తీసుకోవాలని ఉంటది, కౌగిలించుకోవాలని ఉంటది, హార్ట్ బీట్ వినాలని ఉంటది. I want to listen to your breath. నువ్వు పడుకునేటప్పుడు చూడడం ఇష్టము. ఎంత మంచిగా పడుకుంటావు, ప్రశాంతమైన నిద్ర, సాఫ్ట్ బాడీ ఉంటది, సెన్సిటివ్. అసలు ఎంత బేబీ మాయిశ్చరైజర్ అంటే చిన్నప్పుడు మాయిశ్చరైజర్ బాగా ఎక్కువ వేసారేమో. కళ్ళు ఎంతో బాగుంటాయి అసలు, కృష్ణుడు లాంటి కళ్ళు తెలుసా. బా నిజంగా చాలా బాగున్నాయి.
ఏంటి?
నేనే నిజంగా బాగుంటావు, చాలా అందంగా ఉంటావు, చాలా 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 అందంగా ఉంటావు. నవ్వు ఇంకా బాగుంటది, స్కిన్ ఇంకా సాఫ్ట్ గా ఉంటది. మళ్ళా బంప్ వస్తా ఉంటది చేలో, ఆమ్ బంప్ ఉంటది కదా బైసెప్స్ the, అది వస్తా ఉంటది అలా పడుకుంటే అలా స్లైట్ గా.
ఉమ్.
And once you are gone to sleep, but బయట భూకంపం వచ్చిన మార్నింగ్ చూద్దాంలే, ఇప్పుడు పడుకుందాం. అసలు ప్రశాంతమైన లైఫ్, అసలు one straight line life. No cigarette, no మందు, నో ఎక్స్ట్రా తప్పు అలవాట్లు, నో ఫాల్తు గాసిపు, నో ప్రపంచము. నేర్చుకుందామా, ముందుకెళ్దామా, ఎలా ముందుకెళ్ళిపోవాలి ఇలా.